Hi, welcome to Hit T V. నేను మీ మనోజ్. అయితే ఎట్టకేలకు కొన్ని నెలల నిరీక్షణ తర్వాత kavitha arrest చేసింది ఈడీ. అయితే అసలు kavitha బయటికి వస్తారా లేదా, బెయిల్ వస్తుందా, నెక్స్ట్ బీఆర్ఎస్ వ్యూహం ఏంటి, ఇలాంటి విషయాలు మనతో మాట్లాడడానికి ఫేమస్ లాయర్ rachana reddy గారు మనతో ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, అంటే కొన్ని నెలలు గ్యాప్ ఇచ్చింది, వాళ్ళు నోటీసులు పంపారు, ఈవిడ వెళ్ళలేదు, ఫైనల్గా సర్చ్ వారెంట్ అంటూ అరెస్ట్ వారెంట్తో తీసుకెళ్లారు. సో బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
అయితే ఇక్కడ వాళ్ళు ఇన్ ఇంట్రోగేషన్ కోసము తనని ఇప్పటి వరకు త్రీ టైమ్స్ అంటే త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పిలిచారు. తను త్రీ టైమ్స్ వెళ్ళడం జరిగింది. అయితే దాంట్లో సుప్రీంకోర్టులో నన్ను ఇన్వెస్టిగేషన్కి ఇంట్రోగేషన్కి నన్ను పిల్ పిలవద్దు, హైలగా నన్ను ఇంటి దగ్గరనే నా ఇన్వెస్టిగేషన్ తీసుకోవాలి అది ఇది అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ కేసులో క్లియర్గా ఇప్పటి వరకు సుప్రీంకోర్టు అయితే మేము ఎటువంటి ఇంటర్ఫియరెన్స్ చేయము, మేము ఈ ఇన్వెస్టిగేషన్ని ఆపము, ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆపము, మీకు అగేన్స్ట్ ఒకవేళ మీకు అగేన్స్ట్ ఏమైనా ఇన్వెస్టిగేషన్ ఉంటే అది కూడా మేము ఆపము అని క్లియర్గా ఖరాఖండిగా చెప్పడం జరిగింది. kavitha తరపు అడ్వకేట్లు అయినా వాళ్ళు మాకు స్టే కావాలి అని చెప్పేసి గట్టిగా ప్రయత్నించిండ్రు. కానీ ఇప్పటి వరకు ఆ కేసులో ఎటువంటి స్టే ఇంటరిమ్ రిలీఫ్ లేదు. సరే, ఈడీ వాళ్ళు ఒకానొక టైంలో మేము ఈమెను ఇన్ ఈమెను మళ్ళీ మళ్ళీ ఇన్వెస్టిగేషన్కి ఈ క్రమంలో పిలవము అని ఒక అండర్టేకింగ్ మాత్రం ఇవ్వడం జరిగింది. అయితే అది అలా ఉండగా నిన్న నిన్న for the very first time section seventeen Prevention of Money Laundering Act section seventeen కింద క్లియర్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి Prevention of Money Laundering Act కింద వాళ్ళకు అధికారాలు ఉంటాయి. ఆ అధికారాల మేరకు వాళ్ళు సర్చ్ అండ్ సీజర్ సర్చ్ వారెంట్తోని వచ్చిండ్రు. అయితే తనిఖీలు చేసిండ్రు, సౌదాలు చేసిండ్రు, ఇంట్లో ఏం దొరికినాయో అది మనకి ఇంకా తెలియదు. అయితే దాని మేరకు వాళ్ళు సెక్షన్ నైన్టీన్ కింద వాళ్ళకు ఆ వ్యక్తిని కస్టడీలోకి అంటే వాళ్ళను ఇన్వెస్టిగేట్ ఇంట్రోగేషన్ చేసినప్పుడు వాళ్ళను కస్టడీలోకి తీసుకునే అవసరం అనిపిస్తే ఆ అవసరము మీకు నాకు కనిపించవలసిన అవసరం లేదు. వాళ్ళకు ఒఫీషియల్స్కి ఆఫీసర్స్కి ఆ టైంలో కస్టడీలోకి తీసుకునడం అవసరము, ఈ కేసు కోసం అవసరము అని అనిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా వారెంట్తో పాటు రిమాండ్ చేసి ప్రొడ్యూస్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ సిబిఐ ఏమో మెయిన్ సబ్స్టాంటివ్ ఒఫెన్స్, అంటే సబ్స్టాంటివ్ ఒఫెన్స్ అంటే మెయిన్ కేస్, ఢిల్లీ లిక్కర్ కుంభకోణం జరిగిందా లేదా, జరిగితే ఎవరెవరు వలన జరిగింది అనేది సిబిఐ చూస్తుంది. ఈడీ మాత్రము కేవలం మనీ లాండరింగ్, డబ్బులు ఇందులో నుంచి వచ్చిన ముడుపులు ఎవరికి చెల్లించారు, ఎలా చెల్లించారు, ఎవరెవరికి అందినాయి అనే ఆస్పెక్ట్లో నుంచి చూస్తుంది. అయితే బెయిల్ గురించి మనం మాట్లాడమా, Enforcement Directorate Prevention of Money Laundering Act కింద స్పెషల్ బాడీ అది. సో అది ద అది జనరల్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి పరిమితం కాదు. సో జనరల్ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో బెయిల్ అనేది మూడు ఆస్పెక్ట్స్ మీద ఇస్తారు. ఒకటేమో క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే ఎవిడెన్సెస్ని మన విట్నెసెస్ని భయభ్రాంతులకు గురి చేయడం. సో అదొకటి. Witness witness intimidation, evidence tampering. Evidence tampering అంటే మన ఎవిడెన్స్ని అటు ఇటు చేయడం, దాన్ని మాయం చేయడం, ఎట్సెట్రా ఎట్సెట్రా, సాక్ష్యాలను తారుమారు చేయడం.
సాక్ష్యాలను తారుమారు చేయడం.
ఇంకోటి ఫ్లైట్ రిస్క్. ఫ్లైట్ రిస్క్ అంటే పారిపోవడం. ఈ మూడు కోణాల నుంచి బెయిల్ ఇవ్వాలనా ఇవ్వొద్దా, లేకపోతే ఇస్తే వీళ్ళు మళ్ళీ మళ్ళీ వీళ్ళు కోర్టుకి హాజరు అవసరం అయినప్పుడు వస్తారా అనేది చూసి బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. ఈడీ ఈడీ కేసులో ఉన్న వారికి ఈ మూడు ప్రమాణాలతో పాటు ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ అయిందా కాలేదా. ఈడీ కోర్టు ఎప్పుడైనా ఇన్వెస్టిగేషన్ అవసరం అంటే ఈ ఈ ఈ వ్యక్తి, ఈ మనిషి అవసరం, ఈ ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్వెస్టిగేషన్కి ఎన్ని ఎన్ని రోజులు అవసరం అయితే అన్ని రోజులు ఇన్వెస్టిగేషన్ అయినంత అయినన్ని రోజులు ఉంచుకొని దాని తర్వాతనే వాళ్ళను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒఫీషియల్ మా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది, మేము ఛార్జ్ షీటు లేకపోతే ఫైనల్ రిపోర్ట్ వేయడానికి రెడీ ఉన్నాము, మాకు ఈ వ్యక్తితోని ఇప్పుడు మాకు ఇంకా ఈ కేసులో అవసరం లేదు అని అన్నప్పుడే వాళ్ళు బెయిల్ మీద విడుదల చేసే అవకాశాలు ఉంటాయి. So that is also one of the reasons. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒఫీషియల్ ప్రమాణాలను కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని బెయిల్ ఇవ్వాలనా, ఇమీడియట్గా ఇవ్వాలనా, లేకపోతే ఎప్పుడు ఇవ్వాలి అనేది ఈ ఈడీ కోర్టు డిసైడ్ చేస్తుంది. అందుకనే ఇప్పుడు మనీష్ సిసోడియా గారికి ఇప్పటి వరకు నాకు తెలిసి ఒక ఆరు సార్లు, ఐదో ఆరు సార్లను తను బెయిల్ కోసం ట్రై చేసిండు last one one and half year నుంచి. ఇప్పటి వరకు కూడా బెయిల్ రాలేదు. అండ్ సుప్రీంకోర్టు కూడా మేము దీంట్లో జోక్యం చేసుకోము అని అన్నది నిన్ననే. సో బెయిల్ ఈడీ కేసులోనైతే కొంచెము కష్టంగానే వస్తుంది, అది కూడా ఇన్వెస్టిగేషన్ అవసరాల బట్టి వస్తుంది అన్నమాట. సో త్వరగా రావచ్చు. రిమాండ్ కూడా అవుతుందా, ఎన్ని రోజులకి అవుతుంది, బెయిల్ ఎప్పటి వరకు వాళ్ళు వేస్తారు, ఎన్ని రోజులకు వచ్చే అవకాశాలు ఉంటుంది అనేది చూడాలి.
మేడం, ఒకవేళ ఇప్పుడు ఈ కేసులో చాలామంది అప్రూవల్గా మారారు. సో వాళ్ళతో పాటు ఈవిడ అవ్వలేదు కాబట్టి, ఎందుకంటే ఈయన పిఏ కూడా ఢిల్లీలో ఉన్న పిఏ కూడా అప్రూవల్గా మారారు. సో వాళ్ళతో పాటు మారితే ఒకవేళ సీఎం kcr సీఎంగా ఉన్న టైంలో kcr కూడా ఒకవేళ బీజేపీతో మాట్లాడారు లేకపోతే ఏదైనా చేస్తే అరెస్ట్ వరకు వచ్చే ఉండేది కాదంటారా?
అది పాలిటిక్స్ని అదే అంటున్నాం కదా, మన మనము ఈ పాలిటిక్స్ని ఇంకా క్రైమ్ అంటే ఈ అలెజిడ్ క్రైమ్ని కలిపి మాట్లాడేసరికి సామాన్య ప్రజలకు కూడా ఇలా చేస్తే ఇలా అయిపోతుంది కదా అన్నట్టు ఇదైపోతుంది. అప్రూవర్లుగా ఇప్పుడు ఒక క్రిమినల్ కేసులో, ఒక క్రిమినల్ ఎంటర్ప్రైజ్లో ప్రతి వ్యక్తి రోల్ వేరే ఉంటుందండి. ఇక్కడ కేజ్రీవాల్ మీద ఉన్న అభియోగాల మేరకు అతని రోల్ వేరే, మనీష్ సిసోడియా రోల్ వేరే, kavitha మీదనైతే అందరూ kavithaకు అగేన్స్ట్ అప్రూవర్గా మారిండ్రు. ఏంటంటే ఈ ఈ మన అరుణ్ రామచందర్ పిల్లై, శరత్ చంద్రారెడ్డి, సమీర్ మెహంద్రు, శ్రీనివాస్ మాగుంట శ్రీనివాస్ రెడ్డి, రాఘవ్ రెడ్డి, ఆమె చార్టర్డ్ అకౌంటెంట్ బుచ్చిబాబు, ఇంకా మొన్ననే పిఏని కూడా అరెస్ట్ చేసిండ్రంట ఎవరినో అతను, వాళ్ళందరూ kavithaకు అగేన్స్ట్ అప్రూవర్గా మారిండ్రు. అరుణ్ రామచందర్ పిల్లై అయితే తన E C I R enforcement case information report అంటారు, దాంట్లో క్లియర్గా ఇంకా తన స్టేట్మెంట్లో కూడా అతను చెప్పడం జరిగింది ఏంటంటే, నేను ఈ సౌత్ గ్రూప్లో kavithaను రిప్రజెంట్ చేసినాను, kavithaనే ఈ south group plan of action ముందటికి నడిపింది అని అతనే అంటున్నాడు. సో అప్రూవర్గా వీళ్ళందరూ kavithaకు అగేన్స్ట్ మారిండ్రు. ఇప్పుడు kavitha అప్రూవర్గా మారుతుందా, ఎవరికి అగేన్స్ట్ అప్రూవర్గా మారుతుంది? దీంట్లో ఈ entire liquor syndicate so called crime లేకపోతే అలెజిడ్ క్రైమ్లో who is the most liable, అంటే క్రిమినల్లీ రెస్పాన్సిబుల్, క్రిమినల్లీ లయబుల్ అనేది ఇప్పుడు మనకు తేలుతుంది. సో ఇప్పుడు kcr మాట్లాడిండా మాట్లాడలేడా అనేది ఎప్పుడైనా పాలిటిక్స్ని క్రైమ్ని అలెజెడ్ క్రైమ్ని కంబైన్ చేస్తేనండి అసలు మనకు మన లా ఎన్ఫోర్స్మెంట్ మీద, మన ఇన్స్టిట్యూషన్స్ మీద, మన జ్యుడిషియరీ మీదనే నమ్మకం లేనట్టే. అండ్ దాన్ని అలా కలపొద్దు, ఎందుకంటే కించిత్తు ఎవిడెన్స్, కించిత్తు ఆధారాలు లేకుండా రెండేళ్ల నుంచి అయితే ఒక ఎంటీ కేసునైతే ఎవరు నడపరు. సో ఆధారాలు ఉండే ఉండుండొచ్చు, అది మనకి ఇంకా తెలియదు. ఆ ఫోన్ల గురించి, నంబర్ల గురించి, సిమ్ కార్డుల గురించి విన్నాం మనం ఇప్పటిదాకా. అండ్ వీళ్ళందరూ చెప్పిన స్టేట్మెంట్స్, ఇంకా వాళ్ళకు దొరికిన ఆధారాలు. సో let the కో అంటే చట్టం తన పని చేసుకపోని, let the law take its course. మనకు మెల్లమెల్లంగా ఎవరి ప్రమేయం ఎంతుందో మెల్లమెల్లంగా మనకు తెలుస్తుంది.
ఇప్పుడు రాత్రి హరీష్ రావు అండ్ ktr అరెస్ట్ చేసే టైంలో ఈడీ అధికారులతో గొడవ పడ్డారు. లేదు మీరు కావాలని చేస్తున్నారు, ఇంకా కొన్ని లెటర్స్ వస్తాయి, ఆ లెటర్స్ లేకుండా మీరు అరెస్ట్ చేశారు, ఇది అక్రమ అరెస్టు అని చెప్పి మళ్ళీ తర్వాత బయటకు వచ్చిన తర్వాత న్యాయం గెలుస్తుంది. తర్వాత ఇంతకుముందు kavitha కూడా అన్నారు చాలాసార్లు, మోడీ మోడీ అంటే ఈడీ, ఈడీ అంటే మోడీ, సో టోటల్గా బీడీ అన్నట్టుగా చాలాసార్లు వ్యంగ్యాస్త్రాలు సంధించారు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే సెంట్రల్ గవర్నమెంట్లో భారతీయ జనతా పార్టీ ఉన్నంత మాత్రాన అన్ని ఇన్స్టిట్యూషన్స్ అయితే తారుమారు కావు కదా. ఎందుకంటే ఏ గవర్నమెంట్ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా లేకపోతే ఇంకో ఏ గవర్నమెంట్ అయినా ఉండేది ఐదేండ్లు. ఐదేండ్లకు ఐదేండ్లకు మనకు ఖచ్చితంగా ఎన్నికలు వస్తాయి. ఈ ఇన్స్టిట్యూషన్స్ మాత్రము ఖచ్చితంగా క్రైమ్ ఎంతవరకు జరిగిందో, క్రైమ్ జరిగిందా లేదా, వాళ్ళు ఎంటైర్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ని చూసుకునే ఇన్స్టిట్యూషన్స్ ఇవి. సో ఇక్కడ మోడీ అన్నాడు కాబట్టే ఇక్కడ ఈడీ పరుగులు పెడుతుంది అనడానికి అసలు అది విడ్డూరం. I mean it's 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 a laughing stock. అంటే మీకు మీకు ఈడీ అంటే ఈడీనే కాదు, మీకు మీ భారతదేశంలో ఉన్న ఏజెన్సీస్, ఇన్స్టిట్యూషన్స్, న్యాయపరమైన స్టాట్యుటరీగా కాన్స్టిట్యూషనల్గా ఉన్న ఇన్స్టిట్యూషన్స్ని మీరు ఇంత హేళనగా అవలీలగా మాట్లాడుతున్నారంటే అది మీ దీనికే నేను వదిలేస్తున్నాను. కానీ Kavitha is a politician, ఆమె ఒక సిట్టింగ్ ఎమ్మెల్సీ ఇప్పుడు. She the daughter of ex chief minister. So ఆమె పాలిటిక్స్లో ఉంది కాబట్టి దీన్ని ఎలాగో పొలిటిసైజ్ చేయాలనే చూస్తారు వాళ్ళు. కానీ మీరు ఇప్పుడు ఈడీ ట్రాక్ రికార్డ్ చూస్తే ఇప్పటి వరకు Prevention of Money Laundering Act two thousand two నుంచి, అంటే ఇంచుమించు ఇరవై ఏళ్ళు అయిపోయింది.
అవును.
అప్పటి నుంచి ఈడీ ఇప్పటి వరకు లక్ష కోట్ల రూపాయల ధనాన్ని సీజ్ చేసింది. Illegal money, hawala transactions, money laundered, money లాండరింగ్లో దొరికిన జప్తైన అమౌంట్ లక్ష కోటికి పైచిలుకు. దాంతోపాటు ఇంచుమించు అంటే వేలకు వేల మంది ఏం కన్విక్ట్ కాలేరు, కానీ ఇంచుమించు ఇరవై మూడు నుంచి ముప్పై మంది దాకా కన్విక్ట్ అయినరు ఈడీ క్రైమ్స్లలోనే. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ క్రైమ్స్ అండి చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి అండ్ కాంప్లెక్స్గా ఉంటాయి. ఎందుకంటే దీంట్లో ఎవరు ఎవరిని చంపి ఇది అది ఇది చేయలేరు. ఇది ఇది మొత్తము డాక్యుమెంటరీ పేపర్ ట్రేల్ లేని హవాలా ట్రాన్సాక్షన్, డబ్బుని ఎలా మార్పిడి చేశారు, ఎక్కడెక్కడికి ఏ ఏ షెల్ కంపెనీస్ ద్వారా మార్పిడి చేసుకుంటూ వెళ్ళారు, ఆఖరికి ఫలానా డబ్బు ఇక్కడి నుంచి ఎక్కడికి చేరి బ్లాక్ వైట్ ఎక్కడైంది, ఎలా అయింది, ఎవరి ద్వారా అయింది, ఇదంతా పరిశీలించే ఏ ఏజెన్సీ అన్నమాట. సో ఈడీ కేసులు ఎప్పుడైనా టైం టేకింగే ఉంటాయి అండ్ ప్లస్ చాలా టైం కూడా పడుతుంది. ఎందుకంటే దానికి చాలా డీటెయిల్డ్గా, క్రిటికల్గా రీసెర్చ్ అంటే ఒక ఎక్స్పర్టీజ్ ఉన్న వాళ్ళే దీన్ని చేస్తారు. సో దీని కింద అరె అరెస్ట్ అయినా కన్విక్ట్ కాలేరు, కావాలని దీన్ని పొలిటికల్ దీంతోనే ఇది చేస్తుండ్రు అనేది అది చాలా ఇమ్మెచ్యూర్ మాట అన్నమాట. ఎందుకంటే because చాలా పొలిటికల్ పార్టీస్ బడా బాబులు నేతలే అందరు కలిసి కట్టకట్టుకొని సుప్రీంకోర్టుకి పోయిండ్రు. ఏంటంటే Prevention of Money Laundering Act మాకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది, దీన్ని నీరు కార్చేసేయండి, దీన్ని ఇంత స్ట్రిక్ట్గా ఉంచకండి. బేసికలీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఇది తీసేసేయండి, అది తీసేసేయండి, ఈ క్లాజ్ తీసేసేయండి, ఈ సెక్షన్ తీసేసేయండి అని చెప్పేసి నీరు కార్చేసేయండి అని వెళ్ళిండ్రు. సుప్రీంకోర్టు ఖరాఖండిగా ఏం చెప్పిందంటే మీరు చ ఆర్థిక నేరాలను ఆషామాషిగా తీసుకుంటున్నారు, ఒక రెగ్యులర్ మేజర్ క్రైమ్ మర్డరో లేకపోతే ఇంకో పెకాయిటీనో అవిటిని మీరు సీరియస్గా తీసుకుంటారు, కానీ మీరు ఆర్థిక నేరాలను సీరియస్గా తీసుకోకనే భారతదేశంలోంచి డబ్బు అంటే మన ఆర్థిక మూలాలను కుదిపేసి కదిలేసే రకంలో డబ్బు బయటకు వెళ్తుంది. అందుకోసం ఆర్థిక నేరాలను ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి. ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ని నీరు కార్చేది కాదు కదా, దాన్ని ఇంకా స్ట్రిక్ట్ చేయాలి వీలైతే అని క్లియర్గా అన్నది.
కానీ మేడం, ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తుంది ఏంటంటే పొలిటికల్గా కాంగ్రెస్ నేతలు ఆపరేషన్ ఆకర్ష్ చేసి బీఆర్ఎస్ నేతలను దీంట్లో లాక్కుంటున్నారు. కరెక్ట్గా పార్లమెంట్ ఎలక్షన్ టైంలో ఇలాంటి kavitha arrest కానీ లేకపోతే ఈ ఈ పొలిటికల్ డ్రామా నడిపి బీఆర్ఎస్ని దెబ్బ కొట్టాలన్నదే ఇటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ చేస్తున్న చేస్తున్నాయని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీనిపై ఏమంటారు?
ఆరోపణలకి ఏంటండి, నేను ఇష్టం వచ్చింది ఆరోపిస్తా. ఇప్పుడు ఇప్పుడు నిజంగానే పొలిటికలీ దీని నుంచి మైలేజ్ తీసుకోవాలంటే అసెంబ్లీ ఎలక్షన్స్ కన్నా ముందే ఒక వన్ మంత్ టూ మంత్స్ ముందే అరెస్ట్ చేసేవాళ్ళు కదా. సో పొలిటికల్ మైలేజ్ కావాలని బీజేపీ వచ్చి ఏందో అరెస్ట్ చేస్తున్నది అన్నట్టు అదంతా ఉట్టి మాటలండి. ఎందుకంటే ఏజెన్సీలు ఏ గవర్నమెంట్కి వాళ్ళకు చెప్పినట్టు వినాయి, వాళ్ళ ప్రక్రియలో వాళ్ళు వెళ్తూనే ఉంటారు. అండ్ బీఆర్ఎస్ని నీరు కార్చడం ఏంటండి, B R S is a regional party.
నిజంగా సిబిఐ నిజంగా సిబిఐ ఈడీ బీజేపీ కింద లేవంటారా?
Regional రీ ఏ పొలిటికల్ పార్టీ కింద ఏ పొలిటికల్ పార్టీ పవర్లోకి వచ్చినా ఆ పొలిటికల్ పార్టీ కిందనే ఉన్నాయని అంటారు. కానీ అది నిజం కాదు. వా వాళ్ళు ఆ ఏజెన్సీస్ చట్టం కింద వచ్చిన independent statutory agencies, independent statutory bodies. So ఇక్కడ బీజేపీ కింద ఉన్నారు లేకపోతే రేపు ఇంకో గవర్నమెంట్ కింద ఉన్నారు అనేది ఇమ్మెచ్యూర్ ఉట్టి మాట. పాలిటీషియన్స్, చదువురాని పాలిటీషియన్స్ మాట్లాడే మాటలు ఇవి. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా ఇక్కడ నీరు కార్చేది ఏముంది, బీఆర్ఎస్ ఆల్రెడీ నీరు కారిపోయింది. ఇప్పుడు బీఆర్ఎస్ రూలింగ్లో ఉన్నప్పుడు, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, స్టేట్ గవర్నమెంట్లో రూలింగ్లో ఉన్నప్పుడు రీజనల్ పార్టీ, నేషనల్ పార్టీ కాదు. వాళ్ళు ఎంత మేము నేషనల్ నేషనల్ అని అందాం అనుకున్నా కానీ it's still regional party, national party కాదు. మీరు స్టేట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, స్టేట్ గవర్నమెంట్లో రూలింగ్లో ఉన్నప్పుడే ఏమీ స్టెప్ తీసుకోనప్పుడు అప్పుడు పొలిటికల్ మైలేజ్ వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు మీరు స్టేట్ గవర్నమెంట్లో రూలింగ్లో లేరు, మీరు ఆపోజిషన్లో ఉన్నారు, ఓ ఓడిపోయినారు మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో. పార్లమెంట్ ఎలక్షన్స్కి వస్తేనా రీజనల్ పార్టీస్కి అదొక పాపము అన్ఫార్చునేట్ అంటాను నేను. రీజనల్ పార్టీస్ ఒక్కసారి వాళ్ళ ఓన్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఓడిపోతే వాళ్ళు పార్లమెంట్ ఎలక్షన్స్లో వాళ్ళని ఎవరు పట్టించుకోరు. నేను బీఆర్ఎస్నే అంటలేను, నేను చాలా పొలిటికల్ పార్టీస్ గురించి మీరు వాళ్ళ ట్రాక్ రికార్డ్ చూస్తే చూడండి. డిఎంకే అయినా, ఏఐఏ డిఎంకే అయినా, ఎస్పీ అయినా, బిఎస్పీ అయినా వాళ్ళ వాళ్ళ రాష్ట్ర ఎలక్షన్స్ వాళ్ళు ఓడిపోగానే వాళ్ళకు పార్లమెంట్ ఎలక్షన్స్తో సంబంధం లేనట్టు వాళ్ళు అందరూ ఓ ఓడిపోయినరు. ఏదో ఒక్కళ్ళిద్దరు అట్లా అక్కడికి పార్లమెంట్కి వెళ్ళిన దాఖలాలు. సో ప్రజలల్లో ఆ మైండ్ సెట్ ఆల్రెడీ ఉంది. సో ఇప్పుడు బీఆర్ఎస్ని జాకీలు పెట్టి లేపితే ఎంత, లేపకపోతే ఎంత?
కానీ మేడం ఇప్పుడు ఆల్రెడీ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిపోయింది, సైలెంట్ అయిందని మీరే అంటున్నారు. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ టైంలో ఈ కవితను అరెస్ట్ చేయడం వల్ల ఇప్పుడు బీఆర్ఎస్ కానీ సాధారణ ప్రజల్లో వస్తుంది ఏంటంటే అసలు ఆ- ఆ పాము చచ్చిపోయింది, దాన్ని అనవసరంగా హైప్ ఇస్తున్నారు వీళ్ళు, ఎందుకు ఇవ్వాలంత హైప్ వాళ్ళకి?
హై హైప్ ఏంటండి, ఒక క్రిమినల్ ప్రాసిక్యూషన్ నడుస్తుంది, చట్టం తన పని పను చేసుకోపోతుంది, దాంట్లో హైప్ ఇచ్చుడేంది? అది విడ్డూరంగా ఉంది.
అంటే
హైప్ ఇచ్చుడేందండి?
ఉమ్.
అరెస్ట్ చేయాలనుకుంటే వాళ్ళు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు ఈ టైంలో సర్చ్ అండ్ సీజర్ జరిగింది, ఈ టైంలో అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఈ టైంలోనే అరెస్ట్ చేస్తారు.
అంటే ఈ అరెస్ట్ వల్ల సింపతి రాదంటారా బీఆర్ఎస్ దీని sympathy?
See, political ramifications, political outcome ఎట్లుంటుందో అది ప్రజలే తేలుస్తారు, దానికి నేనేం ఇది చేయవలసిన అవసరం లేదు. కానీ లీగలీ ప్రజలు చెప్తే, లేకపోతే మీరు చెప్తే, నేను చెప్తే, లేకపోతే ఇంకా ఎవరో కాంగ్రెస్ బీఆర్ఎస్ చెప్తే అరెస్ట్ చేయాలో చేయొద్దా అనేది ఏజెన్సీ డిసైడ్ చేస్తా లేదు. టైమింగ్ ఎప్పుడైనా అందరికి ఒక పాలిటీషియన్ ఇన్వాల్వ్ అయినప్పుడు పాలిటీషియన్స్ వాడుకొని అబ్యూజ్ చేసేదే ఇది. ప్రజలల్లో ఈ టైంలో అరెస్ట్ చేస్తే ఈ రీజను, ఆ టైంలో అరెస్ట్ చేస్తే ఆ రీజను, ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఇంకో రీజను అన్నట్టు మేము ఎస్కేప్ కావచ్చనే ధైర్యము పాలిటీషియన్స్లో కల్పించేదే ఇలాంటి నేతలు, ప్రజలు.
ఉమ్.
సో ఇన్వెస్టిగేషన్లో ఒక క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ని మీరు పాలిటిక్స్కి దూరంగా చూడాలి. క్రిమినల్ ఇన్వెస్టిగేషన్లో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్, ఈ కేసులో ఒక ఈడీ ఆఫీషియలే లేకపోతే ఆఫీషియల్స్ ఏ టైంకి సర్చ్ అండ్ సీజర్ చేసి ఏ టైంకి అరెస్ట్ చేయాలనుకుంటుండ్రో వాళ్ళు ఆ టైంకే చేస్తారు. దాన్ని అదేంది వన్ ఇయర్ కిందనో లేకపోతే సిక్స్ మంత్స్ కిందనో లేకపోతే టెన్ మంత్స్ తర్వాతనో అనేది ఉండదండి. సో they ఇంక ఎవిడెన్స్ ఇప్పుడు దొరికింది వాళ్ళకు, అదేంది సర్చ్ అండ్ సీజర్లో వాళ్ళ ఇంట్లోనే దొరికింది, ఏం దొరికిందో నాకు మీకు తెలియదు. సో దాని బేసిస్ మీదనే రిమాండ్ కోసము తీసుకెళ్ళిండ్రు. సో టైమింగ్ అనేది క్రిమినల్ లాలో ఉండదు. క్రిమినల్ లా ఎలా నడుస్తుంటుందో లేకపోతే లా ఎలా నడుస్తుంటుందో దాని ప్రకారమే different stages of the criminal law decide అవుతాయి.
Kavitha arrest అయిన తర్వాత హరీష్ రావు మాట్లాడుతూ వైట్ పేపర్లో బయటకు వస్తుంది, మేము ఈడీకి సహకరిస్తాం అన్నారు. తర్వాత లోపలికి వెళ్ళి గొడవ పడ్డారు, అంతా బాగానే ఉంది. కానీ అంటే వీళ్ళ అంత ధైర్యం ఎందుకు వస్తుంది? ఆల్రెడీ అరెస్ట్ అయింది, ఇక్కడ అలిగేషన్ ఉంది, వారెంట్ ఉంది, అరెస్ట్ అయింది, అయినా సరే వైట్ పేపర్లో మేము బయటకు వస్తాం అనే ఒక ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎందుకు వస్తుంది బీఆర్ఎస్ నేతల్లో?
ఏమో వస్తుండొచ్చు, ఎవరికి తెలుసండి. అంటే అట్లీస్ట్ వాళ్ళకి ఎంత భయం ఉన్నా బాధ ఉన్నా వాళ్ళు అట్లీస్ట్ ఆ కాన్ఫిడెన్స్ అయితే పాలిటిక్స్లో చూపెట్టాలంటారు, లేకపోతే ప్రజలు పట్టించుకోరు అని చెప్పేసి. సో ఆ కాన్ఫిడెన్స్ ఏందో వాళ్ళకు ఉంటే మంచిదే. వాళ్ళు ఒకవేళ అదేంది నాట్ గిల్టీగా బయటకు వస్తుంది లేకపోతే అక్యూజ్డ్ కాదు ఖచ్చితంగా బయటకు వస్తుంది అంటే మంచిదే కదా. అంటే వాళ్ళు అది ప్రూవ్ చేసుకోవాలా, అదే అంటున్నాం. యాజ్ అ లాయర్ నేను అదే అంటున్నా, వాళ్ళు ఏదైనా ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉట్టి కవితనే ప్రూవ్ చేసుకోవాలని కాదు, ఈడీ కూడా ప్రూవ్ చేయాలి కదా. కానీ ఈడీ కేసులో స్పెసిఫిక్గా ఇంకో కేసులలో, ఇంకో క్రిమినల్ ప్రొసీజర్ కేసులలో మనము మాట్లాడవలసిన అవసరం లేదు, మాట్లాడవలసిన అవసరం లేదు. మొత్తము స్టేటే, అంటే నువ్వు క్రైమ్ చేసినావని స్టేటే బియాండ్ రీజనబుల్ డౌట్ ప్రూవ్ చేయాలి సాధారణమైన క్రిమినల్ కేసులో.
ఉమ్.
కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ కే డైరెక్టరేట్ కేసులో ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్లో క్లియర్గా ప్రొవిజన్ ఉంది. మీరు గవర్నమెంట్ కన్నా ఎక్కువ, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కన్నా ఎక్కువ మీరు ప్రూవ్ చేయాలి, మీరు చేయలేదని చెప్పేసి.
ఉమ్.
So the burden of proof is the burden of proof of beyond a reasonable doubt is on Kavitha. She has to prove that she did not commit and she is not involved. Prove చేయని మంచిదే కదా. Let the courts decide, let the law take its own course.
Madam, చాలామంది జనరల్ ఆడియన్స్ kavitha పైన కామెంట్స్ పెట్టేది ఏంటంటే, ఒక సీఎంగా అంటే ఆ స్థాయిలో ఆ ఆ వివిఐపి పొజిషన్లో ఉండి ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం ఏంటి, దీంట్లో ఆరోపణలు ఎదుర్కోవడం ఏంటి, ఇలాంటివి ఎక్కువ పెడుతూ ఉంటారు. అంటే నిజ అంటే దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అది ఒక్కొక్కళ్ళ అంటే మనస్తత్వం అలాగే చూడాలి. Because scam అంటే ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ చారా గోటాల అంటే మన హర్రెలకు దూడలకు వేసే పౌడు చారా గోటాలలో పశువుల దానాలో అది కూడా స్కామ్ అయింది.
అవును, పశువుల దాణ.
ఆ స్కామ్లోనే అతను జైలుకి వెళ్ళి వచ్చిండు. సో ఏముంది, స్కామ్ చేయాలంటే దేంట్లోనైనా దేని మీదనైనా చేయొచ్చు. సో ఇక్కడ తీగల తీగలాగితే డొంక కదిలినట్టు ఢిల్లీ ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ తారుమారు చేసిండ్రు, కావాలనే కొంతమందిని లబ్ధి పరిచేయడానికి తారుమారు చేసి గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి కండి కొట్టిండ్రు అని అక్కడ స్టార్ట్ అయింది. ఈ తీగ లాగుతూ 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 ఢిల్లీ నుంచి అది కాస్త తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి కూడా తాకింది. సో అలాగా ఈ సౌత్ గ్రూపు సౌత్ లాబీ వాళ్ళు వాళ్ళకి ఎంత సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ స్టేకో ఏమో ఉంది అని అంటే ఆ రిపోర్ట్లో ఉన్నది. సో అలా తీగ లాగితే డొంక కదిలినట్టు స్కాములు చేయాలంటే దేని మీదనైనా చేయొచ్చు ఒకవేళ దానికి ఒక అవుట్కమ్ ఉంటే. సో దీనికి ఎలా అసలు స్కామ్లే చేయొద్దు, దేని మీద కూడా చేయొద్దు. సో ఒకవేళ మీరు చేయలేదు అని అంటే మంచిది, మీరు బయటకు వస్తారు, నిరభ్యంతరంగా బయటకు వస్తారు.
ఒక లాయర్గా చెప్పండి, kavitha బయటకు వస్తుంది అంటారా?
అంటే ఫైనలీ అంటున్నారా లేకపోతే ఇప్పుడా?
అసలు ఫైనల్గా సరే బెయిల్ వీటన్నిటి పక్కన పక్కన పెట్టండి. అసలు బెయిల్ మీద తీసుకొని వచ్చినా మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ లోపల మళ్ళీ బయట, మళ్ళీ వాళ్ళు రమ్మన్నప్పుడు రావాలి. సో ఒకవేళ రాదు అన్న పక్షంలో మళ్ళీ అక్కడే రిమాండ్ చేస్తారు. సో ఇదంతా ఈ ఎపిసోడ్లో అసలు బయటకు వస్తుంది అంటారా?
ఎవిడెన్స్ బట్టి ఉంటుందండి. నేను ఇప్పుడు ఎవిడెన్స్ చూడడం లేదు, నేను ఆమె కేసు వాదించడం లేదు.
అంటే ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఆవిడకి ఆన్ పిలిచారు చాలాసార్లు, తర్వాత అరెస్ట్ వారెంట్ వరకు వచ్చిందంటే ఎవిడెన్స్ అయితే గట్టిగా ఉన్నాయి. సరే ఫోన్లు నెంబర్లా లేకపోతే ఆ కాన్వర్జేషన్స్ ఆ మెసేజ్లా, అప్పుడు ఒకసారి మెసేజ్లు కూడా బయటకు వచ్చినాయి. సో ఇవన్నీ ఒక ఒక లాయర్గా ఇవన్నీ ఎగ్జామైన్ చేసి చెప్పండి, అసలు బయటకు వస్తుంది అంటారా?
ఆమె బియాండ్ రీజనబుల్ డౌట్ నేను చెయ్యలేదు అని ప్రూవ్ చేసుకోగలిగితే, ఆమెకు ఆ సత్తా ఉంటే, ఆమె లాయర్లకు అది అది చేసే కేపబిలిటీ ఉంటే ఆమె బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకంటే ఎవిడెన్సెస్ అంటే ఇప్పటివరకు స్టేట్మెంట్స్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, ఆమె ఫోన్లు ఉన్నాయి, ఇంకొన్ని ఎవిడెన్సెస్ ఆధారాలు నిన్న దొరుకుంటాయి. సో అవన్నీ if they prove that she has she is involved, అంటే ఈ ఈ ట్రాన్సాక్షన్ ఈ ఈ క్రిమినల్ ట్రాన్సాక్షన్లో ఇన్వాల్వ్డ్ అని ఉంటే she might get convicted. If she can prove beyond reasonable doubt. అదే అంటున్నా కదా, ఈడీ కేసులో ఈమె ప్రూవ్ చేసుకోవాలి, స్టేట్ ప్రూవ్ చేయవలసిన అవసరం అంత ఎక్కువగా లేదు. నేను చేయలేదని ఈమె ప్రూవ్ చేసుకోగలిగితే ఈ స్టేట్మెంట్స్ వీళ్ళు కావాలని ఇస్తున్నారు, లేకపోతే కావాలని వాళ్ళు తప్పించుకోవడానికి, వాళ్ళు చేసిన తప్పు నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి నా మీద ఇస్తున్నారు, నాకు వీళ్ళకేం సంబంధం లేదు, లేకపోతే డబ్బులు ఎలా తరలించానో వాళ్ళే ప్రూవ్ చేయాలా, నేను ఎందుకు చేయాలి అంటే ఫర్ డిఫరెంట్ రీజన్స్, స్టేట్మెంట్స్ అయినా లేకపోతే ఎవిడెన్స్ అయినా ఫర్ what ever reason ఆమె మీరు మీ దగ్గర ఆధారాలు నన్ను కన్విక్ట్ చేసే ఆధారాలు లేవు అని ఆమె ప్రూవ్ చేసుకోగలిగితే she might get released also on she might the conviction might be set aside.
Madam, Kavitha arrest చేసేటప్పుడు ఆవిడ లాయరు చెప్పారు, లేదు అరెస్ట్ చేయడానికి వీలు లేదని చెప్పి చెప్పారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ అంటే జనరల్ ఆడియన్స్గా వచ్చే డౌట్ ఏంటంటే, ఈడీ అధికారుల మాట లాయర్ వినాలా, లా మాట ఈడీ అధికారులు వినాలా? ఎవరిది ఇక్కడ మేజర్గా ఉంటుంది రోలు?
ఈడీ అధికారులు లా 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 మాటలు కాదు, లాయర్ మాటలు వినరు ఈడీ ఈడీ అధికారులు. లా ఎలాగా చెప్తుందో అలాగే వాళ్ళు పని చేసుకుంటూ పోతారు. kavitha తరపు లాయర్ నాకు తెలిసి, అంటే నాకు చూసింది ఏంటంటే అండర్టేకింగ్ ఇచ్చారు, ఎలా అరెస్ట్ చేస్తారు అని ఏమో అన్నాడు.
అది నిజంగా వాల్యుబుల్ పాయింటేనా?
సో సో ఆ అండర్టేకింగ్ ఏంటో చూపెట్టండి కదా. ఎందుకంటే నాకు తెలిసి సుప్రీంకోర్టు ఇప్పటి వరకు ఆమెను అరెస్ట్ చేయొద్దు, లేకపోతే ఇన్వెస్టిగేషన్ ఇక్కడికే ఆపివేయండి, లేకపోతే ఇంకో ఆమెకు ఆమె ఆమె మీద ఎటువంటి కోయర్సివ్ స్టెప్స్ తీసుకోవద్దు, లేకపోతే ఇంటరిమ్ ఇంటరిమ్గా ఆమె మీద ఎటు ఆమెను ఒకవేళ అరెస్ట్ చేసినా కానీ బెయిల్ మీద రిలీజ్ చేయాలి, అటువంటి ఎటువంటి మధ్యంతర ఉత్తర్వులు లేవు ఆమె కేసులో. జస్ట్ ఈడీ ఒకసారి అంటే లాస్ట్ హియరింగ్ దాకానే నాకు తెలిసినంత చెప్తున్నాను, లాస్ట్ హియరింగ్ దాకానే ఆమె సరే మేము ఆమెను ఇన్వెస్టిగేషన్ కోసం మళ్ళీ పిలవము అని చెప్పేసి ఒక అండర్టేకింగ్ ఇచ్చింది.
ఓకే.
దాని గురించి అండర్టేకింగ్ ఇచ్చున్నారు వాళ్ళు. కానీ ఏ కోర్టు ఇన్వెస్టిగేషన్ ఇంట్రోగేషన్ని ఆపనప్పుడు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎటువంటి ఇన్వెస్టిగేషన్ మీద ఎటువంటి ఆపుదల లేనప్పుడు వీళ్ళు ఆఫ్ కోర్స్ వీళ్ళు లాని ఫాలో అవుతూ సర్చ్ వారెంట్తో వచ్చిండ్రు. సర్చ్ వారెంట్తో వచ్చిన తర్వాత కొన్ని కారణాల వలన వాళ్ళకు అరెస్ట్ చేయాలి అని అన్ అనుకున్నప్పుడు అరెస్ట్ వారెంట్ కూడా ఉండే వాళ్ళ దగ్గర. సో అబ్సల్యూట్లీ దాంట్లో దాంట్లో లాయర్ చెప్పినంత మాత్రాన వాళ్ళు ఆగరు కదా. కోర్టు జడ్జి ఒక ఆర్డర్ ఇచ్చుంటే ఆ ఆర్డర్కి లోబడే ఉండాలి. నాకు తెలిసి అటువంటి ఆర్డర్ ఏం లేదు. అండ్ ఈడీ వాళ్ళు లేకపోతే సిబిఐ వాళ్ళు ఆర్డర్లు ఉండంగా దాన్ని ఉల్లంఘన చేసి వెళ్ళిపోతుండ్రు అనే అనే మాటలే ఇప్పటివరకు మనం వినలేదు.
So thank you madam, మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశారు.
Thank you అండి, Thank you.
So ఇది rachana reddy గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.